మధ్యతరగతి కుటుంబయ్య పిల్లలు సంసారాలను నెట్టుకొచ్చి కుటుంబాలను నెట్టుకరావడం కోసం 24 గంటలు కష్టపడే శ్రమజీవుల పిల్లలు వీళ్ళంతా. వీళ్ళంతా సంపన్నుల పిల్లలు కాదు. కూలికి పోయి బీడీలు చుట్టి, ఆటో నడిపి, కారు నడిపి మధ్యతరగతి దిగువ తరగతికి చెందిన పిల్లలు వీళ్ళందరూ. వీళ్ళ కుటుంబాల నుంచి వేసిన ఓట్లే, వీళ్ళ కుటుంబాలు ఆదరిస్తేనే ఏదైనా మనుగడ, రాజకీయ మనుగడ కూడా ఈ తరగతికి చెందిన కుటుంబాలు ఆదరిస్తేనే రాజకీయ మనుగడ. మరి ఈ పిల్లలకు సౌకర్యాల కల్పనలో స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, ప్రభుత్వాలు కానీ, ఉన్నతాధికారులు కానీ ఎందుకు మీనమేషాలు లెక్కిస్తున్నారు? ఇక్కడ చెప్తున్న విద్యార్థులంతా కామన్ పాయింట్ ఒకటే, తలుపులు సరిగ్గా లేవు, వర్షం వస్తే తరగతి గదుల్లో ఉరుస్తున్నాయి, పెచ్చులు ఊడుతున్నాయి. 42 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగిన ఈ గర్ల్స్ కళాశాలకు ఈ దౌర్భాగ్య పరిస్థితి ఏంటి? దీనికి కారకులు ఎవరు? స్థానిక ప్రజాప్రతినిధులా? రోజు ఏసీ రూముల నుంచి ఏసీ కార్యాలయంలోకి వెళ్ళే ఉన్నతాధికారుల తప్పిదమా, లేక విద్యాశాఖ గాఢ నిద్రలో ఉందా? ఈ ప్రశ్నిద్దాం, నెక్స్ట్ ఎపిసోడ్లో ప్రశ్నిద్దాం.